విలువే లేదు, నేనే పాటి దాన్ని, అవునా? నేను అసలు పుట్టకపోయి ఉంటే బాగుండు, నన్ను లెక్క చేసేవారు ఎవరు లేరు, నన్ను ప్రేమించేవారు ఎవరు లేరు, ఎవరు పట్టించుకోరు, అసలు నేను ఎందుకు పుట్టాలి అనుకున్నారా మీలో ఎప్పుడన్నా? అసలు నేను ఎందుకున్నాను, నా వల్ల ప్రయోజనం ఏంటి, అసలు నేనేంటి అని అనుకుంటాము. కానీ నిన్ను నన్ను దేవుడు రక్షించడానికి ఆయన ప్రాణాన్నే పణముగా పెట్టారు. బోలో యేసు మహారాజుకి. ఈ లోకమందున్న మనుషులు నీ మీద ఆ ప్రేమ చూపించకపోవచ్చు, నీ యొక్క ధ్యాసయే ఉండకపోవచ్చు, నీ గురించి ఆలోచించకపోవచ్చు. కానీ దేవుడు జగత్తు పునాది వేయబడక మునుపే నీ గురించి నా గురించి ఆయన ఆలోచించారు, ఆలోచించారు. అమ్మ నీ పేరేంటి? గ్రేస్. గ్రేస్ అమ్మ నీ పేరు. జగత్తు పునాది వేయబడక మునుపే ఈమె గురించి దేవుడు ఆలోచించారు. గ్రేస్, ఆ కుమార్తె కొరకు నేను రక్తాన్ని కార్చాలి, ఆ కుమార్తెని రక్షించాలి. నేను ఒక పేరే చెప్పాను, మీలో ఎంతమంది మీ పేరు చెప్పు, నా పేరు Adbutha Shunemi కొరకు నేను రక్తాన్ని చిందించాలి, ఆ కుమార్తె కొరకు నేను రక్తాన్ని చిందించాలి. ఇక్కడ ఉన్న ఒక్కొక్కరి పేరు గురించి, ఈ లోకమందున్న ఒక్కొక్కరిని గురించి దేవుడు ఆలోచించి ఆ కుమార్తెను నేను జన్మింపచేయాలి ఈ లోకమందు, ఆ కుమార్తె కొరకు నేను రక్తాన్ని కార్చాలి. ఆ కుమార్తె అంతేకాదు, పరలోక రాజ్యములో నాతో పాటు నా సింహాసనమునందు ఆమెను కూర్చోబెట్టాలి, అతనిని కూర్చోబెట్టాలి అనబడి తలంపు దేవుని యొక్క గొప్ప తలంపు.